ప్రపంచంలోనే అతి పెద్ద జాతరైన గిరిజన జాతరైన మేడారం సమ్మక్క సారక్క జాతర సమీపిస్తున్న వేళల ప్రభుత్వం 16 కోట్ల రూపాయలతో ఈరోజు మేము ఈ కాటారం నుండి మేడారంకు మధ్యలో ఏదైతే చింతకాని వరకు వేసే రోడ్లను పూర్తి చేస్తామని చెప్పేసి ఈరోజు నేషనల్ హైవే మీద అరకొరగా పనులు చేసి మరి ఇంకా ఆ రోడ్లను అస్తవ్యస్తంగానే వదిలిపెట్టిండ్రు. అది కాకుండా మరి ఈరోజు చూసుకున్నట్టయితే కాటారం మండల కూడలిలో చూసుకుంటే మరి ఒకటి మాదేపూర్ రోడ్డుకి, ఒకటి ఏదైతే వరంగల్ రోడ్ నుండి గోదావరిఖని వెళ్ళే రోడ్డుకి, మళ్ళీ గోదావరిఖని నుండి ఏదైతే మేడారం వెళ్ళే రూట్కి స్పీడ్ బ్రేకర్లు అనేటివి కాంట్రాక్టర్లు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఏదో తూతూ మంత్రంగా వేసి అవిటిని కనీసం వాటికి హెచ్చరిక, ఇలా స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయన్న హెచ్చరికలు ఇవ్వకుండా వాటిని వదిలిపెట్టడం జరిగింది. మేము గత వారం రోజుల నుండి గమనించుకుంటూ ఉన్నాం. సరే మరి మొన్ననే వేసిండ్రు కదా, ఇది ఇక్కడ ఉన్న అధికార పార్టీ నాయకులకు కానీ మరి కాంట్రాక్టర్కి కానీ కనీసం చిత్తశుద్ధి ఉంటే దాని మీద ఏమైనా చేసి వాహనదారులకు ఇబ్బంది కలగకుండా వాళ్ళకు ప్రమాదాలు జరగకుండా చూసుకుంటారేమో అని చెప్పేసి మేము ఇన్ని రోజులు వెయిట్ చేసినాం. కానీ ఎన్ని రోజులైనా ఇంకా మేడారం జాతర అనేది సమీపిస్తున్నది, రోజు రోజుకి దగ్గర అవుతున్నది. ఎవరైతే జాతరకు వెళ్ళే ప్రజలు వెళ్ళడం మొదలుపెట్టినా ఇంకా వీటిని అట్లనే వదిలిపెట్టడం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న షాపు వాళ్ళు కానీ కొందరు ఎవరైతే మేధావులు ఉన్నారో వాళ్ళు పాపం దీని గురించి ఇబ్బంది పడి బాధపడుతుంటే మేము ఈరోజు మా ఏదైతే ఎర్రగుంటపల్లెకి సంబంధించిన మా యువకులందరం కలిసి మా 10వ వార్డు మెంబర్ మానం రాజబాబు గారు, అదేవిధంగా కాటారం మొదటి వార్డు మెంబర్ జ్యోతి రమేష్ గారు, మేమందరం ఒక్కసారి ఆలోచన చేసి ఈరోజు మేము ఈ స్పీడ్ బ్రేకర్లకు హెచ్చరికలు, ఇక్కడ ఏదైతే స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయని వాహనదారులకు తెలియాలని వైట్ పెయింట్ మేము వేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వానికి కానీ కాంట్రాక్టర్ కానీ కళ్ళు తెరిచి ఇంకా ఈ రోడ్డు మరమ్మతులు ఏదైతే ఉన్నాయో అవన్నీ త్వరగతిన పూర్తి చేసి జాతరకు వెళ్ళే ప్రజలకు వాళ్లకు ఎలాంటి అసౌకర్యానికి లోను కాకుండా చూసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అర్థం కాదు.